Hi friends, welcome back to K V Junior channel. నా పేరు వంశీ అండి. ఈ వారం కదిరి సంత అయితే అల్లాడిపోతుందండి. చూడొచ్చు, మెయిన్ రోడ్ల వరకు అయితే చాలా అంటే చాలా భయంకరంగా ఉన్నాయి పొట్టేలు కానీ, మేకలు కానీ, పోతులు కానీ. చూడొచ్చు, లైవ్లో పోతులు చూడండి ఎలా ఉన్నాయో. సో ఈ వీడియో వచ్చేసి మొత్తం అన్నీ వస్తాయి ఫ్రెండ్స్, కలిసి అన్నమాట. సపరేట్ సపరేట్ అయితే రాలేవు. సో చాలా అంటే చాలా ఉన్నాయి కాబట్టి మొత్తం అన్ని కలిసే పెడదాం. సో ఇక్కడ పో పోత అయితే పెద్దది ఉంది, ఒకసారి అడిగి చూద్దాం ఎట్లా చెప్తారు. ఎట్లా చెప్తున్నారన్న ఇది? నలభై వేల నలభై వేలు చెప్తున్నారండి. భయంకరంగా ఉంది పోతు ఇది, చాలా అంటే చాలా భయంకరంగా ఉందండి. ఎందుకంటే బక్రీద్ సందర్భంగా పొట్టేలు పోతులు పొట్టేలు అనేది చాలా అంటే చాలా భయంకరంగా వచ్చినాయి. ఎన్ని కేలు పడొచ్చింది అందాజుగా ఇది? బాగున్నానా? ఎట్లా చెప్తున్నారు ఇది?
యాభై రెండు వేలు చెప్పిన.
యాభై రెండు వేలు. ఇది యాభై రెండు వేలు చెప్తున్నారండి. చాలా అంటే చాలా భయంకరంగా ఉంది పోతు ఇది, చూడొచ్చు. ఓకే, ఇంకా ఇక్కడ రెండు భయంకరమైన పోతులు ఉన్నాయి ఫ్రెండ్స్. సో వీటి ధర కూడా అడిగి తెలుసుకుందాం ఎట్లా చెప్తారు ఏం కదా అనేది. చూడొచ్చు, భయంకరంగా ఉంది పోతు. ఎట్లా చెప్పినారు దాదా ఇది? ఎట్లా చెప్పినారు? అరవై ఐదు అరవై ఐదు వేలు చెప్తున్నానండి. భయంకరంగా ఉంది పోతు. ఎట్లా చెప్పినావు? ఎట్లా చెప్పినావు? జత జతనా? జత వచ్చేసి లక్ష ఇరవై చెప్తున్నాను అంట అండి. టాప్ రేటు భయంకరంగా ఉన్నాయండి, లక్ష ఇరవై వేలు రెండు కలిసి. చాలా అంటే చాలా పెద్ద వచ్చినాయి ఫ్రెండ్స్, ఎందుకంటే బక్రీద్ సందర్భంగా లక్ష ఇరవై వేలు అంట. ఓకే, ఇంకా ముందర అయితే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం వాటి ధర కూడా. ఎట్లా చెప్పినావా పోతు ఇది? ఎట్లా చెప్పినావు? ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది వేలు చెప్పినాడండి. పోతు నల్ల పోతు భారీగా ఉంది ఇది. ఎన్ని నలభై కేలు పడుతుందా? ముప్ నలభై ఐదు ముప్పై ఎనిమిది వేలు చెప్తున్నాడు అండి. ఓకే, ఎట్లా చెప్పినా పొట్టేలు? పదహారు వేలు. పొట్టేలు అయితే కొద్దిగా తక్కువ రేటే ఉన్నాయి, పదహారు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడొచ్చు, ఇవి లక్ష ఇరవై వేలు పొట్టే పోతులు భారీగా ఉన్నాయి. ఎట్లా చెప్పినా పోతు ఇది? ఎట్లా చెప్పినావు? ఎట్లా చెప్పినావు? ముప్పై. చిన్న పోతు ముప్పై వేలు చెప్తున్నానండి. చాలా అంటే చాలా ధరలు అయితే ఎక్కువ ఉన్నాయి పండగ సందర్భంగా. ఓకే, ఇంకా ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, థర్టీ థౌసండ్ చెప్తున్నారు, మూవತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ఓకే, ఇక్కడ పొట్టేలు అన్నీ కూడా చాలా అంటే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి అడిగి చూద్దాం వీటి ధర కూడా ఎట్లా చెప్తున్నారు. చాలా బాగున్నాయి. ఎట్లా చెప్పినా నా జత ఇవి? నలభై ఆరు వేలు. చాలా అంటే చాలా ధరలు కూడా ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్, నలభై ఆరు వేలు చెప్తున్నారు. పండగ సీజన్ కాబట్టి ఇట్లనే ఉంటాయి అనమాట. నలభై ఆరు వేలు చెప్తున్నారు, ఫార్టీ సిక్స్ థౌసండ్ చెప్తున్నారు, నలభై ఆరు ಸಾವಿರ వెళ్తారు. చాలీస్ పచ్చే హజార్ రూపాయ బోల్తా జోడ. చాలా బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్, భయంకరంగా ఉన్నాయి పోతులు పొట్టేళ్ళు.
చాలా అంటే చాలా బాగున్నాయి. సో పోతులు అయితే ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం పోతులు. ఇవి కూడా చాలా అంటే పెద్దగా ఉన్నాయి. ఇవి ఎటు చెప్పినా పోతులు? అరవై ఐదు వేలు రెండు. అరవై ఐదు వేలు చెప్తానండి రెండు. చాలా బాగున్నాయి ఇవి కూడా. పెద్ద సైజు అంటే చాలా అంటే చాలా వచ్చినాయి ఫ్రెండ్స్ ఈ వారము. నలభై అరవై ఐదు వేలు చెప్తున్నాడు ఇవి. అయినా బాగున్నావా? ఎట్లా చెప్పినావు? ఇరవై నాలుగు ఇరవై నాలుగు వేలు చెప్తున్నాడు అండి ఇవి. ట్వంటీ ఫోర్ థౌసండ్ చెప్తున్నాడు. చాలా బాగున్నాయి. పద్నాలుగు సారా వెళ్తారు బిస్ చార్ హజార్ రూపాయలు బోల్తాయి కూడా. రష్ ఎక్కువ ఉండడం వల్ల వీడియో తీసేయడానికి కూడా ఇబ్బంది ఇబ్బంది అయిపోతాం ఫ్రెండ్స్. చూడొచ్చు, రష్ అయితే చాలా అంటే చాలా ఉంది ఈ వారం. ముందర పొట్టేళ్ళు పోతులు ఉన్నాయి, అవి కూడా తెలుసుకుందాం ఎట్లా చెప్తాను ఏం కదా అనేది. ఇది చూడండి ఫ్రెండ్స్, పోతు ఎట్టుందో, మనిషి ఎత్తుంది ఇది. ఎట్లా చెప్పినారు ఎట్లా చెప్పినాను ఇది? పోతు కొన్నారా తీసుకుని అమ్మేదేనా? ఎట్లా ఎట్లా చెప్పినావు? ముప్పై ఐదు ముప్పై ఐదు వేలు చెప్తానండి పోతు. ఇది చూడండి, ఇది కెమెరా కళ్ళు చూస్తుంది ఇది అక్క. ఇది భలే ఉంది అబ్బాయి పోతు ఇది. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎట్లా చెప్పినా పోతు?
ఇరవై ఎనిమిది.
ఇది ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నానండి ఇది నల్ల పోతు. ఓకే, ఇంకా పక్కన ఉన్నాయి, అడుగుదాము. ఎట్లా చెప్తాను? ఎట్లా చెప్పినావు? రెండు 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 ఎట్లా చెప్పినావు అబ్బా? జత ఎట్లా చెప్పినావు? రెండు పోతులు
ఎంత చూడా
ఎట్లా చెప్పినావు?
ముప్పై రెండు చెప్పిన ఇదే ముప్పై రెండు.
ముప్పై రెండు ముప్పై రెండు వేలు చెప్తున్నానండి పోతు. చాలా అంటే చాలా భయంకరంగా ఉందండి, భలే ఉంది అబ్బా పోతు. ముప్పై మూడు వేలు చెప్పినాడంట. చూడొచ్చు, థర్టీ త్రీ థౌజండ్ మూవత్ మూడు ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರಂತ ಇದು. చాలా బాగుంది. ఇక్కడ ఉన్నాయండి పోతులు. సో వీటి ధరలు అడిగి తెలుసుకుందాం ఎట్లా చెప్తాను ఏం కదా అనేది. ఎట్లా చెప్పినావు అబ్బా జత? నల్ల పోతులు జత జత ఎట్లా చెప్పినావు? నలభై రెండు నలభై రెండు వేలు చెప్తానండి ఈ పోతులు. చాలా బాగున్నాయి ఇవి కూడా. నలభై రెండు వేలు అంటే చాలా చాలా అంటే చాలా బాగున్నాయి, భయంకరంగా ఉన్నాయండి. ఓకే, ఇంకా ముందర ఉన్నాయి వెళ్ళి తెలుసుకుందాం వాటి ధర కూడా ఎట్లా చెప్తాను ఏం కదా అనేది. ఇక్కడ ఉన్నాయండి, అడుగుదాము. ఈ పోత ఒకటి పొట్టాలు ఒకటి ఉంది, చెప్ అడుగుదాం ఎట్లా చెప్తారు ఏం కదా అనేది. పోత ఎట్లా చెప్పినారు చిన్న? పోత ముప్పై వేలు. ఇది పొట్టేలు ముప్పై. ఈ రెండు వచ్చేసి అరవై వేలు చెప్తున్నానండి. పొట్లు ముప్పై వేలు, పోతు ముప్పై వేలు చెప్తున్నారు. చాలా అంటే చాలా భయంకరంగా ఉందండి. ముప్పై ముప్పై వేలు చెప్తున్నారట ఇది రెండు. భలే ఉన్నాయి బా రెండు. ఈ వారం సంతలో పొట్టేలు మాత్రం పోతులు భలే ఉన్నాయి, చూడొచ్చు. ఓకే, వచ్చేసి అరవై వేలు చెప్తున్నారు ఈ రెండు. సో ఇక్కడ కనపడుతున్న రెండు అడుగుదాము, ఇవి ఎట్లా చెప్తారు ఏం కథ అనేది. ఎట్లా చెప్పినావు నా రెండు ఉన్నాయి? యాభై ఆరు యాభై ఆరు వేలు చెప్పినానండి. ఇవి చాలా బాగున్నాయి పొట్టేలు, భయంకరంగా ఉన్నాయి ఇవి కూడా. ఎన్ని కేలు పడుతుందా ఒకటి? ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నాయి అడుగుదాము ఇవి పొట్టి పోతులు కూడా ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. ఎట్లా చెప్పినారు అయ్యి? నవ్వత్ పాంచా తొంభై ఐదు వేలు చెప్తున్నారండి.
చాలా అంటే చాలా భయంకరంగా ఉన్నాయి పో పో- పోతులు. తొంభై ఐదు వేలు చెప్తానంట. నైంటీ ఫైవ్ థౌజండ్, ತೊಂಬತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. నవ్వತ್ತು పంచారు పంచారు రూపాయలు పోతాయి. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చూడొచ్చు మీరు పొట్టే పోతులు అన్నీ ఎట్లున్నాయి ఏం కథ అనేది. ఇక్కడ కనిపిస్తున్న పోతులు వచ్చేసి మూడు యాభై ఆరు వేలు చెప్తున్నారండి. తక్కువ ధర, చాలా బాగున్నాయి. ఆడాడ తక్కువ ఉంటే మీరు ఎత్తుకొని తీసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అన్ని దగ్గర తీసుకుంటే మీరు ఇప్పుడు పండగ సీజన్ కాబట్టి కొన్ని రేట్స్ ఎక్కువ ఉంటాయి అనమాట. సో ఇవి వచ్చేసి మూడు వచ్చేసి యాభై ఆరు వేలు అయితే చెప్తున్నారు. సో ఇంకా పక్కన పొట్టేలు అయితే ఉన్నాయి, వాటి ధర కూడా అడిగి తెలుసుకుందాం ఎట్లా చెప్తారు ఏం కథ అనేది. ఏ, అమ్మేసినారా? కొ- అమ్మేదేనా? ఏడున్నాయి ఫ్రెండ్స్ రెండు పోతులు, వాటి ధర కూడా అడిగి తెలుసుకుందాం ఎట్లా చెప్తారు ఏం కథ అనేది. ఎట్లా చెప్పినా ఈ రెండు పోతులు? ఎట్లా చెప్పినావు? ఎంత చెప్పినారు ఇది?
పోతులా ముప్పై నాలుగు వేలు చెప్పిన.
ఆ, ముప్పై నాలుగు వేలు. ముప్పై నాలుగు వేలు చెప్పినారండి ఇవి. థర్టీ ఫోర్ థౌజండ్, ಮೂವತ್ತ್ನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. చాలా బాగున్నాయి పోతులు కూడా. ఈడ ఉన్నాయండి రెండు పొట్టేళ్ళు, చాలా అంటే చాలా బాగున్నాయి. నెల్లూరు జోడిపి అడుగుదాము ఎట్లా చెప్పినా. ఎట్లా చెప్పినారు అన్నయ్య? యాభై ఆరా? యాభై ఆరు వేలు చెప్తానంట ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి ఇవి. చూడొచ్చు, ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ చెప్తున్నారు. ಐವತ್ತಾರು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. ఓకే, పక్కనే ఫోటోలు ఉన్నాయి, అడుగుదాం. ఎట్లా చెప్పినా జత ఇవి? జత ఎట్లా చెప్పినారు?
ఇరవై నాలుగు జతగల్లా ఇరవై ఎనిమిది.
ఆ? ఇరవై ఎనిమిది. ఇది ఇరవై ఎనిమిది వేలు చెప్తానంట అండి. ట్వంటీ ఎయిట్ థౌజండ్, ಇಪ್ಪತ್ತೆಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. ఇక్కడ వచ్చి ఇంకా పక్కన పొట్టేలు అయితే ఉన్నాయి, అడుగుదాం. ఇంకా పక్కన మూడు పోతులు ఉన్నాయండి ఇక్కడ, ఇవి అడుగుదాం ఒకసారి, ఇవి కూడా చూసేద్దాం ఎట్లా చెప్తారనేది. ఎట్లా చెప్పినా మూడు పోతులు ఇవి? ఎట్లా చెప్పినా మూడు పోతులు? మూడు యాభై ఐదా? మూడు పోతులు యాభై ఐదు వేలు చెప్పినానండి. ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్, ಐವತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. చాలా బాగున్నాయి పోతులు. ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్, యాభై ఐదు వేలు, బాగున్నాయి పోతులు. ఓకే, ఎట్లా చెప్పినా మూడు ఎట్లా చెప్పింది? మూడు ఇరవై మూడు ఇరవై వేలు చెప్తానండి ఈయన. చాలా బాగున్నాయి, తక్కువ ధర. ఎందుకంటే రేట్లు అడుక్కొని వెళ్ళిపోదాము, ఈ సంతలో రేటు చెప్పడానికి ఇబ్బంది అవుతుంది. ఎటు చెప్పినా అయ్యి? ముప్పై ఐదు. ముప్పై ఐదు వేలు అంట అండి. థర్టీ ఫైవ్ థౌజండ్, ముప్ప ಮೂವತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. చాలా బాగుంటాయి. ఎటు చెప్పినావు మనవి పొటేలు రెండు? ఎటు చెప్పినావు? మూడు ఎట్లా చెప్పినావు? ఎట్లా చెప్పినారు మూడు? ఎనభై నాలుగు. మూడు ఎనభై నాలుగు వేలు అంట అండి. ఎయిటీ ఫోర్ థౌజండ్.
ఒకటి ఇరవై నాలుగు వేలతో.
ఒకటి ఇరవై నాలుగు వేలు చెప్తున్నాడా? ఒకటి ఇరవై నాలుగు వేలు అంట ఫ్రెండ్స్.
మూడు ఏం చెప్పినామని అడుగుతాను.
ఒక్కొక్కటి వచ్చేసి ఇరవై నాలుగు వేలు అంట ఫ్రెండ్స్. ట్వంటీ ఫోర్ థౌజండ్, ಇಪ್ಪತ್ನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి వచ్చేసి ఇరవై నాలుగు వేలు. ఓకే, ఇక్కడ ఉందండి భయంకరమైన పోతు, అడుగుదాం. ఎట్లా చెప్తున్నారు ఇది పోతు? నలభై వేలు, ఫార్టీ ఫార్టీ థౌసండ్ చెప్తానంట అండి. నలభై వేలు చెప్పినానంట. చాలా భయంకరంగా ఉందండి పోతు ఇది, చూడొచ్చు. నలభై వేలు అంట ఇది పోతు, చూడొచ్చు. భలే ఉంది అబ్బా పోతు హైట్గా. సో ఇక్కడ ఉన్నాయండి పోతులు పొట్టేలు. రెండు పోతులు ఎట్లా చెప్పినారు ఇది?
ఇవా అరవై ఐదు వేలు చెప్పారు.
అరవై ఐదా? అరవై ఐదు వేలు చెప్పినాడంట అండి ఈ తెల్ల పోతులు రెండు. సో ఈ ఎట్లా చెప్పినాడు? ఈ మూడు ఎట్లా చెప్పినానా?
ఆయన రేట్లు చెప్పాక కొద్దిగా ఇదిగా ఉంది ఫ్రెండ్స్, చూడొచ్చు. ఇక్కడ పొట్టేలు పోతులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వీటి ధర అయితే వచ్చేసి లక్ష పదివేలు చెప్పినారు. చాలా అంటే చాలా భయంకరంగా ఉన్నాయి పోతులు, భలే ఉన్నాయి బా, కలర్ కలర్గా భలే ఉన్నాయి. సో లక్ష పదివేలు, వన్ ల్యాక్ టెన్ థౌసండ్ అండి. సో పక్కనే పొట్టేలు ఉన్నాయి, అడుగుదాం వీటి ధర కూడా ఎట్లా చెప్తాను అనేది. ఎట్లా చెప్పినా అబ్బాయి జత? నలభై ఐదు వేలు చెప్పినట్టండి. చాలా అంటే చాలా భయంకరంగా ఉన్నాయి పొట్టేలు కూడా. సో ఫార్టీ ఫైవ్ థౌజండ్ చెప్పినారు, నలభై ఐదు ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ జోడి ಅದು. చాలీస్ పాంచ్ హజార్ రూపాయ బోల్తాయి జోడ. సో ఈ వారం చూడండి పొట్టేళ్ళు ఏ విధంగా వచ్చాయి ఏం కదా అనేది కళకళాడుతుంది సంత పొట్టేళ్ళతో. నలభై ఐదు వేలు చెప్పినాడండి. ఓకే, పక్కనే పోతులు కూడా ఉండే, అడుగుదాము వీటి ధర కూడా ఎట్లా చెప్ ఎట్లా చెప్పినా నా జత? జత ఎట్లా చెప్పినారు? ఏ ఈ వారం మన కదిరిలో వచ్చేసి పోతులన్నీ కూడా ఈ సైడ్లో పెట్టినారండి. పోతులు భయంకరమైన పోతులన్నీ ఈడే ఉన్నాయి ఫ్రెండ్స్, మన కదిరిలో ఎక్కడా లేవు. చూడొచ్చు, చాలా అంటే చాలా పోతులు అయితే ఉన్నాయి. సో వీటి ధరలు అయితే ఒకసారి అడుగుదాం. అన్న మనమేనా పొట్టేలు అన్నీ కూడా పోతులు? ఈ పోతు ఎట్లా చెప్పినా పెద్దది?
ఇది ఒకటే రెండా?
పెద్దది ఇది ఒకటి పెద్దది లక్ష రూపాయలు చెప్తున్నా.
ఇది లక్ష రూపాయలు చెప్తాను.
పెద్ద పోతు వచ్చేసి లక్ష రూపాయలు చెప్తానంటే టాప్ రేట్ చాలా అంటే చాలా భయంకరమైన పోతులు అయితే ఇక్కడ ఉన్నాయి. సో కదిరి సంత ఎంటర్ కాగానే రైట్ సైడ్ అయితే పెట్టున్నారు ఫ్రెండ్స్. మీరు ఇప్పుడు వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, ఎవరికైనా కావాల్సి ఉంటే ఇక్కడికైతే వచ్చి తీసుకోండి.
పట్టుకోండి.
లక్ష రూపాయలు అయితే చెప్తున్నారండి. చాలా అంటే చాలా భయంకరమైన పోతులు ఉన్నాయి. సో ఈ పొట్టేళ్ళకి వచ్చేసి ఎక్కువ క్రేజ్ ఉన్నట్టు చూస్తూనే ఉన్నారు. సో ఒకసారి పొట్టేలన్నీ కూడా చూశాను ఫ్రెండ్స్.
ఐనూరు పోయింది, వెయ్యి రూపాయలు పోయింది.
ఈ పోతులు అనేవి చాలా అంటే చాలా భయంకరమైన ఉన్నాయి, చూడొచ్చు.
ఎక్కువైనట్లే.
ఇది ఏ నలభై అనమాట, భయంకరంగా ఉన్నాయి పోతులు అన్నీ కూడా. ఇదే అనమాట టా టాప్లో ఉన్నది అయితే ఇదే. సో దీని తమ్నేల్లోనే మీరు చూసింటారు, చాలా బాగుంది ఇది పోతు. చూడొచ్చు, అన్నీ కూడా చాలా అంటే చాలా భయంకరమైన పోతులు అండి. ఎప్పుడు నేను ఇంతవరకు నా లైఫ్లో ఎప్పుడు చూడలేదు పోతులు అన్నీ ఉన్నాయి, ఎంతెంత పెద్ద పెద్దవి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముందర అయితే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం వాటి ధర కూడా ఎట్లా చెప్తున్నారో ఏం కథ అనేది. ఈ పోతులు అయితే మొత్తానికైతే భయంకరంగా ఉన్నాయి, వెళ్ళి చూసేయండి ఎవరికైనా కావాలనుకుంటే. అక్కడ కనబడుతుంది తొంభై వేలు చెప్పినారు ఫ్రెండ్స్, అక్కడ కనబడుతుంది లక్ష రూపాయలు, తొంభై వేలు చెప్పినారు. ఓకే, ఇంకా పక్కనే పోతులు అయితే భయంకరంగా ఉన్నాయి. సో వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. ఎట్లా చెప్పినారు రెండు పోతులు? రెండు పోతులు ఎట్లా చెప్పినారు? ఈ సపరేట్ ఎట్లా చెప్పినా ఇది?
ముప్పై ఐదు చెప్పిన.
ముప్పై ఏడా? ముప్పై ఏడు వేలు చెప్పినా అండి. థర్టీ సెవెన్ థౌసండ్, ಮೂವತ್ತೇಳು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. చాలా అంటే చాలా బాగుంది. తెస్ సాత్ హజార్ రూపాయలు బోల్తా.
చూడు,
ఎట్లా చెప్పినా మన పోతు?
ఇది ముప్పై మూడు వేలు చెప్పిన.
ముప్పై మూడు వేలు, ముప్పై మూడు వేలు చెప్పినారంట అండి పోతు. ఈ వారం బక్రీద్ సందర్భంగా పొట్టేళ్ళు పోతులు అనేవి చాలా అంటే చాలా వచ్చినాయి. ముప్పై మూడు వేలు చెప్పినంట. పోతులు అయితే బాగున్నాయి ఫ్రెండ్స్. ఓకే, ఈడ ఉన్నాయండి రెండు పొట్టేళ్ళు, అడుగుదాము వీటి ధర కూడా ఎట్లా చెప్తాననేది. ఎట్లా చెప్తున్నానా రెండు? యాభై వేలు ఫిక్స్ రేట్ యాభై వేలు చెప్తానండి. కదిరి సంత ఎంటర్ కాగానే రైట్ సైడ్కి వస్తే ఈ తాత దగ్గరే ఉంటాయి. రెండు వచ్చేసి యాభై వేలు చెప్తున్నారు ఫిక్స్ రేటు. చాలా బాగున్నాయి, వచ్చి చూసాను ఫ్రెండ్స్. ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారు, ಐವತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ, ಪಚಾಸ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ వెళ్తాయి కూడా. ఓకే.